రేయ్, ఎక్కడెక్కడ తిరిగి వస్తున్నావు లండి కొడక? దోస్తులు దోస్తులని రోజు వాళ్ళ సంకనాకి నీకు పోతున్నారు, నువ్వు తిరిగిపోతూ బాడుకావు.
ఆహా, నేను తిరుగుతానే వస్తాందా? నువ్వు చేసినప్పుడు లేదా? మేము ఊర్లో లేనప్పుడు మీ దోస్తుగాళ్ళని తెచ్చుకొని తాగి తందనాలు అన్నప్పుడు లేదా?
ఏ చూడు,
నువ్వు చేస్తా లేదు కానీ నేను తిరుగుతానే వస్తాందా? అట్లా అంటే నువ్వు కూడా తాగుబోతానువే.
ఏ నుండు, నన్ను తాగుబోతుంటావురా నువ్వు?
రే ఏమో
పొద్దంతా పనికి పోయి సాయంకాలం శాతకాక నైంటీ తాగితే నేను తాగుబోతానా? ఇప్పుడే నన్ను నేను మాట్లాడితే పెద్దయ్యాక ఏం చేస్తాడో నన్ను. రేయ్, నువ్వు ఇంట్లోంచి పోరా, పోరా.
ఏమయ్యా ఆడడిగిపోతారు చెప్పు. గీసి కట్ల ఏడుకోమంటానవ్రా.
నువ్వు నువ్వు రేయ్ పోరా, ఇంట్లో పోరా, పో.
ఏమయ్య నమ్మ ఏమయ్య నమ్మ.
పోతా, భయమా?
ఆ పో, పోయి బాయిలో దుంకి సావు.
ముందు నుండి నెత్తి నోరు కొట్టుకొని చెప్తున్నా, మనం ఎంతలుండాలనో అంతలనే ఉండాలే అని. ఇన్ని రోజులు అన్న అన్నని ఎగేసుకొని తిరిగినావు.